హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే టూ డేస్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఫ్రైడేది అలాగే సాటర్డే రోజుది కూడా టూ డేస్ది ఒకటే రోజు నేనైతే వీడియో అయితే పెట్టేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా షూట్ చేయలేదు కాబట్టి టూ డేస్ది కూడా ఒకటే వ్లాగ్లో అయితే షేర్ చేస్తున్నాను. ఇది ఫ్రైడే రోజు మార్నింగ్ ఇంకా బయట అయితే అంత నీట్గా ఊడ్చేసి ఇంకా ముగ్గు అయితే వేసానండి. ఫ్రైడే రోజు అంటే ఇంకా మనకి కనుమ రోజు కదా, ఇంకా ఆ రోజు అయితే రథం ముగ్గు అయితే వేసాను. ఇలా సింపుల్గా అయితే ఎలా ఉందనేది కమెంట్ చేయండి. నాకైతే వచ్చినట్టు వేసేసాను. ఇంక ఇప్పుడు పైనకి వచ్చేసి అయితే వంట అయితే స్టార్ట్ చేసేసేయాలండి. ఇంకా మా వారికి అయితే ఈరోజు ఇంకా ఈరోజు కూడా డ్యూటీ ఉంది కాబట్టి వెళ్ళిపోతారు. ఇంకా మార్నింగ్ అయితే టీ అయితే పెట్టేశాను, వేడి నీళ్ళు కూడా తాగేసానండి ఆల్రెడీ. ఇంకా ఎక్కువగా షూట్ చేయలేదు. అలాగే కొన్ని క్లిప్స్ షూట్ చేసినా కూడా అవైతే ఎందుకో తెలియదు ఇంకా డిలీట్ అయిపోయాయి. అంటే మనకి స్టోరేజ్ ఎక్కువ అవడం వల్లనో ఏమో తెలియదు కానీ ఇంకా డిలీట్ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే రైస్ పెట్టేశాను. కర్రీ కోసం అయితే టమాటాలు అయితే కట్ చేశానండి. ఈరోజు అయితే టమాటా చారు చేద్దామని చెప్పేసి. ఇంకా మేమైతే సంక్రాంతి రోజే ఇంకా నాన్ వెజ్ అయితే తెచ్చుకున్నాం కదా, ఇంకా కనుమ రోజు అయితే ఏం తెచ్చుకోలేదు, నార్మల్గా టమాటా చారు చేశాను. ఇంకా టైం అయితే అవుతుంది, మా వారైతే వెళ్ళిపోతున్నారండి రెడీ అయిపోయి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అట్లా అవుతుందండి. నేను టెన్కి అయితే షాప్ తీసాను. ఇంకా మా అల్లుడు అయితే ఫోన్ చేశాడు, నేను వస్తున్నా అని చెప్పేసి. ఇంకా మా చెల్లి అయితే నాకైతే నా కోసం అయితే అప్పాలైతే పంపించింది. అవి వాడు మనం ఊరికి వెళ్ళాడు కదా సంక్రాంతికి, ఇంకా నిన్ననే వచ్చాడంట, అందుకనే తీసుకొచ్చాడు. ఇంకా నేనైతే చూస్తూ ఉన్నాను. ఇంకా వచ్చిన తర్వాత వాడితో చాలాసేపు మాట్లాడాను. అలాగే వీడియో కాల్ చేసేసి అందరితో కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా చాలాసేపు మాట్లాడాము. ఇంకా మా చెల్లె పంపించిన చకినాలు ఇంకా కొన్ని ఏమంటారు గారెలు అవి కూడా చూస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా చేస్తుంది, టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే నేనైతే చకినాలు చేశాను కదా, అందుకనే ఇంకా నాకైతే కొన్ని పంపించింది, ఎందుకంటే నేను చేసుకున్నాను కాబట్టి. అలాగే ఇంకా అన్నయ్య అయితే పెద్ద అన్నయ్య అయితే ఇదిగోండి కందికాయలు పంపించాడు. ఇంకా నాకు చాలా ఇష్టం కందికాయలు, వీటిని ఉడకబెట్టేసి తినొచ్చు. అలాగే ఇంకా పప్పు కూడా చేసుకోవచ్చు. ఇంకా అక్క అయితే ఎప్పుడైనా పప్పు చేసుకో బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటుంది, కానీ మా పిల్లలు మా వారైతే తినరు. ఇంకా చేసుకుంటే ఒక్కదాన్నే. ఇప్పుడైతే ఇవి తీసుకొచ్చారు కదా, మరి పిల్లలు వచ్చేంత వరకు ఉంటాయో లేదో ఉడకబెట్టేసుకొని మేమిద్దరమే తినేసేయాలి. ఇంకా ఇదిగోండి కందికాయలు. ఇంకా వాడికైతే నిన్న నైట్ కర్రీ ఉంటే కొంచెము, ఇంక ఈరోజైతే నాన్ వెజ్ ఏం చేయలేదు కదా, నైట్ కర్రీ ఉంటే మా ఇంకా అన్నయ్య కొడుకు అయితే పెట్టేస్తానమాట. వాడైతే తింటూ ఉన్నాడు, తింటూ వీడియో కాల్ అయితే మాట్లాడుతూ ఉన్నాము. ఇంక ఇప్పుడు తీసుకొచ్చినవి అయితే ఇవే అనమాట. ఇవి పక్కన పెట్టేస్తాను. ఇంకా వాడికైతే అన్నం పెట్టేశాను. అలాగే రెండు మూడు పూరీలు కూడా ఉండే నిన్నటివి, అవే తినేస్తున్నాడు. ఇంకా ఈరోజు చేస్తాను అంటే కూడా వాడు ఆగట్లేదు అనమాట. ఇక నేను వెళ్తాను వెళ్తాను అంటున్నాడు. అందుకని ఇంకా నేను ఏం నాన్ వెజ్ ఏం చేయలేదు. ఈ త్రీ డేస్లో కూడా అంటే భోగి రోజు, కనుమ రోజు, సంక్రాంతి రోజు ఎవరికి వీలైతే వాళ్ళు అలా చేసుకుంటున్నారు కాబట్టి మేమైతే సంక్రాంతి రోజు నాన్ వెజ్ అయితే చేసుకున్నాము. ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు. ఒక one hour one and half hour ఏమో ఉన్నాడు, తర్వాత వెళ్ళిపోయాడు. ఇంకా మేము నేనైతే షాప్ దగ్గరికి వెళ్ళేసి రెండు బ్లౌజులు అయితే కుట్టేసి మళ్ళీ పైనకైతే వచ్చేసాను. అప్పటికే టైం అయితే ఎగ్జాక్ట్గా ఎయిట్ ఏమో అవుతుంటుంది <coughs> నైట్.
ఇంకా ఈరోజైతే ఇంకా వంట చేసే పని అయితే ఏం లేదు, కానీ ఒక రైస్ కొన్ని కొంచెం రైస్ ఉంది, కొంచెం ఇంకా టమాటా చారు అయితే ఉంది. ఇంకా నేను మా వారైతే ఇప్పుడు మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇంకా సింకుల గిన్నెలు అన్నీ కూడా అలానే ఉన్నాయి. సరేలే తర్వాత తోముకుందాంలే అనుకున్నాము. ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళాలి. ఇంకా మార్కెట్కి మేమిద్దరం అయితే అవసరం లేదనుకున్నాము. అంటే పిల్లలు లేరు కదా, ఎక్కువ అయితే వండట్లేదు కాబట్టి ఒకరు అంటే పొద్దున్న చేస్తే సాయంత్రం వరకు అదే అవుతుంది. సారీ అండి, లడ్డూలు రెండు తిన్నాను, వెంటనే నాకైతే దగ్గు అయితే స్టార్ట్ అయిందండి. ఎందుకు ఇంత తొందరగా, మంచి తొందరగా జరగదు కానీ చెడు అయితే తొందరగా జరిగిద్దండి. ఇది దీనికి నిదర్శనం ఈ దగ్గే అనమాట. నేను తిన్న ఒక హాఫ్ అన్ అవర్కి దగ్గు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా వారిని నేనైతే కూరగాయలకైతే వెళ్ళి వచ్చేసామండి. నేను కూరగాయల క్లిప్ కూడా షూట్ చేశాను కానీ అదంతా డిలీట్ అయిపోయింది. ఇంకా కూరగాయలు అయితే చాలా వరకు తెచ్చాము, ఎందుకంటే ఇక పిల్లలు వస్తారేమో అని చెప్పేసి తెచ్చాం. కానీ పిల్లలకైతే టికెట్స్ అయితే ఏమంటారు రేట్ అయితే ఫుల్గా ఉందంట. మనకి నార్మల్ ఛార్జీ కంటే త్రిబుల్ అంటే మూడు రెట్లు ఎక్కువ తీసుకుంటున్నారు ఛార్జెస్. అందుకనే ఒక టూ డేస్ ఆగి వస్తాం మమ్మీ అని అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం మేమైతే. ఇది వచ్చేసి సాటర్డే రోజు ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ అట్లా అవుతుందండి. నేనైతే సిక్స్కే లేచాను. ఇంకా పిల్లలు వెళ్ళినప్పటి నుండి కొంచెం లేట్గానే లేస్తున్నాను, పెద్ద పని ఏమి ఉండట్లేదు కదా. ఇంకా లంచ్ చేసే టైం కూడా తొందరనే చేసేస్తున్నాను కాబట్టి ఇంకా సిక్స్ కల్లా లేచి ఇంకా కింద ఊడ్చేసి ముగ్గులు అవి వేసేసుకొని వచ్చి సిక్స్ థర్టీకి అట్లా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను మెల్లిగా. ఇంకా మా వారు కూడా నాకు కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడైతే లెమన్ వాటర్ అయితే తాగుతున్నాను. మా వారిని తాగమంటే నేను తర్వాత తాగుతాను అన్నారు. ఇంకా నేనైతే ఫస్ట్ తాగుతున్నాను, మా వారికి తర్వాత కల్పిస్తాను. ఇంకా మా వారు బ్రష్ చేసుకోలేదు. ఇంకా ఆ లోపు అయితే నేను కొంచెం హనీ అయితే నేను స్పూన్ కంటే ఎక్కువనే వేసుకొని తాగుతున్నాను. మరి అలా తాగొచ్చో లేదో తెలియదు. మా వారిని అడిగితేనేమో ఏం కాదులే తాగొచ్చు మంచిదే కదా అని చెప్పేసి అంటున్నారు. మీకేమైనా తెలిస్తే కమెంట్లో చెప్పండి. అంటే ఒక స్పూనే తాగొచ్చా, అంటే ఒక స్పూనే వేసుకోవచ్చా హాట్ వాటర్లో, లేదా కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదా? నాకేంటంటే కొంచెం ఎక్కువ వేసేసుకుంటున్నాను నేనైతే. అండ్ టేస్ట్గా ఉంటుంది, బాగా తాగాలనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే హనీ వాటర్ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా మా వారైతే లేచారు కదా, ఇంకా బ్రష్ అయితే చేసుకుంటున్నారు. ఇంకా బ్రష్ చేసుకునే లోపు నేనైతే ఇక వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు టమాటా చారు, సారీ టమాటా చారు కాదు, ఈరోజు అయితే కర్రీ ఏం చేయాలని చెప్పేసి మా వారిని అడిగితే నీకు ఇష్టమైంది ఏదో ఒకటి చెయ్యి అని అంటున్నారు. ఇంకా నేనేం చేశానంటే మొన్న తోటకూర ఫ్రైడే రోజు నేను తోటకూర తీసుకొచ్చాను అనమాట, రెండు కట్టలు. రెండు కట్టలు చేస్తే మళ్ళీ మాకు ఎక్కువ అవుతుంది అనిపించింది. అందుకని ఏం చేశానంటే ఒక కట్ట చేస్తానులే అని చెప్పేసి అన్నాను. ఇంకా సరేలే నీ ఇష్టం అని అన్నారు. ఇంతకుముందు మొన్ననేమో తోటకూరలో పప్పు వేసాను కదా, సాయంత్రం వరకు వచ్చింది. కానీ మా వారిని అడిగాను, మరి పప్పు వేయాలా వట్టిగా వండేసేయాలా అంటే వట్టి తోటకూరనే వండు అన్నారు. ఇంకా అందుకని తోటకూరనే వండుతున్నాను ఈరోజు అయితే. ఇంకా కట్ చేయలేదు, కట్ చేయాలి. ఒక తో ఒక కట్టే కదా తొందరనే అయిపోతుంది అని చెప్పేసి స్లోగానే నేను ఇంకా హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం హనీ అనేది ఎక్కువ వేసుకోవడం వల్ల. అయితే నేను ఒకటి ఒక త్రీ డేస్ బ్యాక్ అయితే ఒకటి ఆర్డర్ పెట్టానండి. ఎందుకంటే నెక్ రిలీఫ్కి, నెక్ పెయిన్ వస్తుంది కదా బాగా, అది రిలీఫ్ అవ్వడానికి ఒకటి ఆర్డర్ పెట్టాను అనమాట. దాన్ని ఏమంటారో నాకు కూడా ఐడియా లేదు.
అలాగే కొంచెం మనకి కళ్ళు తిరగడము, నెక్ ఏమంటారు తలనొప్పి, ఇలాంటివన్నీ కూడా దానివల్లనే వస్తాయంట. నేను చాలా వీడియోస్ అయితే అవి ఇవి చూసి తర్వాత తెచ్చుకున్నాను. మీకు ఎవరికైనా అలాంటి ప్రాబ్లం ఉంటే వెంటనే తెచ్చుకోండి, కొంచెం రిలీఫ్గానే అనిపిస్తుంది. నేను నిన్న అలానే నెక్ నెక్ దగ్గర పెట్టేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉన్నాను అనమాట. కొంచెం నాకు రిలాక్స్గా అనిపించింది. కానీ ఒకటే రోజు రిజల్ట్ తెలియదు కదా, ఖచ్చితంగా ఒక త్రీ మంత్స్ వరకు అయితే డైలీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేదా ట్వంటీ మినిట్స్ వీలైతే అలా పెట్టేసుకొని పడుకోవాలంట. మెడ కింద పెట్టుకొని పడుకుంటే త్రీ మంత్స్ తర్వాత మనకి చాలా వన్ మంత్కే దాదాపు రిజల్ట్ అనేది కొంచెం తెలుస్తుందంట. త్రీ మంత్స్కి అయితే మన ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది అని చెప్పేసి విన్నాను. మరి అది ఎంతవరకు ఎంతవరకు అవుతుందో ఏమో చూడాలి. నేను ఏదైనా చేద్దాం అనుకుంటే ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే నాకు నెక్ ప్రాబ్లం చాలా ఉందనమాట. ముఖ్యంగా టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి కిందికి వంగి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అది కూడా నెక్ వల్ల దానికి రిలేటెడ్గా చాలా సమస్యలు అయితే వస్తున్నాయి. హెడేక్ కానీ, నెక్ పెయిన్ కానీ, భుజాల నొప్పి కానీ, హ్యాండ్ పెయిన్ కానీ, ఇలా చాలా పెయిన్స్ అయితే వస్తున్నాయి. అవన్నిటికీ మనకి సొల్యూషన్ రావాలి అంటే నెక్ పెయిన్ అనేది తగ్గాలంట. అందుకని దానికి సొల్యూషన్ వెతుకుతూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే తోటకూర అయితే కట్ చేశాను కదా, తోటకూరలో అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటాలు రెండు, ఇంకా ఉప్పు, పసుపు కొంచెం, ఇంకా వాటర్ వేసి అయితే ఉడకబెడుతున్నాను ఫస్ట్. ఆ లోపు అయితే టీ అయితే పెట్టేశానండి. ఇంకా నేనైతే హాట్ వాటర్ అయితే తాగేసాను కాబట్టి నేను టీ తాగుతాను అని చెప్పాను. మా వారేమో ఇప్పుడు హాట్ వాటర్ తాగుతాను నేను, టీ తాగను అన్నారు. ఇంకా సరేలే అని అన్నాను నేనైతే. ఇప్పుడైతే మా వారికి అయితే నేను టీ పెట్టేసుకున్నాను, మా వారికేమో ఇంకా హనీ వాటర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఒక హాఫ్ లెమన్ అయితే పక్కన పెట్టేస్తాను కదా, ఇంకా అది వేసేసి వేడి నీళ్ళు పెట్టేసి ఇంకా ఇచ్చేస్తున్నాను హనీ వేసేసి. చాలా అంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది హనీ వాటర్ తాగితే. కొంచెం స్టమక్ అనేది ఎంటీగా చాలా బాగుంటుంది మార్నింగ్ టైంలో. ఎంటీ స్టమక్ ఇంకా క్లియర్గా <laughs> అవుతుందన్నమాట మనకి. బాడీలో ఎలాంటి ఫ్యాట్ లేకుండా కొంచెం మనకి హెల్తీగా ఉంటుంది. కానీ రెగ్యులర్గా తీసుకోవాలి. నేను రెండు రోజులు తాగితే ఒక్కరోజు తాగట్లేదు నిజం చెప్పాలంటే. మధ్యలో ఒక్కొక్క రోజు స్కిప్ చేస్తున్నాను, ఎక్కువ లేదు కానీ ఒక్కొక్క రోజు స్కిప్ చేస్తున్నాను. అది కూడా చేయొద్దు, రెగ్యులర్గా తాగాలి. అప్పుడే మనకి ఏదైనా రిజల్ట్ వస్తుంది. ఒక రోజు, రెండు రోజులు లేదా వారం రోజులు తాగి ఏదైనా పని మనం ఏదైనా చేయాలనుకుంటే ఒక రోజు రెండు రోజులు చేయడం కాదు, రెగ్యులర్గా చేస్తే దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. అలా చేయకూడదు అని డిసైడ్ అయ్యాను నేను. ఇంక ఇప్పుడైతే మూత పెట్టేస్తాను, ఇంకా వాటర్ పోసేసి. ఇంకా నేను చెప్పాను కదా ఈరోజు ఒకటి మొన్న ఒకటి ఆర్డర్ పెట్టాను వచ్చిందని చెప్పేసి, అది ఇప్పుడు ఓపెన్ చేయమంటున్నాను మా వారితోని. ఇంకా అది ఓపెన్ చేసిన తర్వాత నేనైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టేసుకుంటాను, తల కింద పెట్టుకొని పడుకుంటాను. దానివల్ల రిజల్ట్ కొంచెమైనా తెలుస్తుంది కదా అని అనుకుంటున్నాను. అంతా దేవుడి దయ అనుకోవాలి ఇక.
మనం మన ప్రయత్నం మనం చెయ్యాలి, ఇంకంతా దేవ దేవుడి దయ అన్నట్టు. ఇంకా అలా మా నేనైతే నాకు తెలిసినవన్నీ నేను ట్రై చేస్తూ ఉన్నానండి. నెక్ ఎక్సర్సైజెస్ చేస్తున్నాను, అలాగే నెక్కి సంబంధించిన మసాజర్ కూడా తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఇది కూడా నెక్ రిలీఫ్ అంట, ఇది ఇది కూడా తెచ్చుకున్నాను. ఇలా ప్రతి ఇది చేస్తున్నాను నేను. చాలా వరకు నేను డబ్బులన్నీ నేను కష్టపడి స్టిచ్ చేస్తున్నాను, డబ్బులన్నీ ఇలాంటి వాటికి ఖర్చు పెడుతున్నానండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. కానీ మనకి హెల్త్ కూడా అంతే ముఖ్యం కదా అనిపిస్తుంది. నేను ఇలాంటివి చేయకపోతే ఇంకా ఫ్యూచర్లో నేను స్టిచ్చింగ్ చేయలేనేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట నాకు. అందుకనే చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఎవరైనా మీరు నెక్ సంబంధించిన ఎక్సర్సైజ్లు చేస్తూ స్టిచ్చింగ్ అయితే చేయండి, నా అలాగైతే చేయకండి. ఎందుకంటే నేను చాలా పొరపాటు చేశాను. చిన్నగానే ఉంది కదా, నొప్పి తగ్గ నొప్పి ఎక్కువలేదు కదా అన్నట్టుగా పట్టించుకోకుండా స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నాను. అది ఇప్పుడు నాకు ఎక్కువైపోతుందన్నమాట. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. అదొకటే కాదు, దానికి రిలేటెడ్గా చాలా హెల్త్ సమస్యలు అయితే వస్తూ ఉన్నాయి. మనము మన శరీరంలో ఏదైనా ఒక పార్ట్కి ఇబ్బంది అనిపిస్తే అది చాలా వాటికి రిఫ్లెక్ట్ అవుతుంది అంటారు కదా, అలా జరుగుతుందన్నమాట నాకు. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు సరిగా అంత సొల్యూషన్ అయితే దొరకలేదు. కానీ నాకు నేను చాలా వరకు యూట్యూబ్లో ఇంకా గూగుల్లో ఇలా అన్ని సెర్చ్ చేస్తూ ఉంటే నాకైతే తెలిసింది ఈ నెక్ వల్లనే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పేసి. ఇంకా దానికి సొల్యూషనే వెతుక్కుంటూ ఉన్నాను అనమాట ప్రతిదీ. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా తోటకూర అయితే ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే కొంచెం అలా పప్పు పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అలా అలా మెదిపేసి తాలింపు అయితే వేస్తున్నాను. తాలింపులో పచ్చిమిర్చి సారీ తాలింపు గింజలన్నీ, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసేసాను. వేసేసి తాలింపు అయితే పెట్టేస్తున్నాను. నాకు తోటకూర కర్రీ ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. అలాగే తోటకూర ఎక్కువ క్వాంటిటీలో చేయడం కన్నా కొంచెం చేయాలి, టేస్టీగా చేయాలి, బాగుంటుంది అనిపిస్తుంది నాకు. నాకు తోటకూర చేసినప్పుడు తోటకూరకు తోటకూర అన్నం తక్కువ కలుపుకుంటాను, తోటకూర ఎక్కువ కలుపుకొని తింటాను నేను. నాకు చాలా ఇష్టం అట్లా. అందులో మన ఊర్లలో పండించే తోటకూర ఉంటుంది కదండి, మనం ఇళ్ళలో పండించుకుంటాం కదా, హోమ్ మేడ్ తోటకూర అంటారు అలా నాకు అవైతే ఇంకా చాలా బాగుంటుంది. ఊరు వెళ్ళినప్పుడైతే ప్రతిసారి తెచ్చుకునేదాన్ని, కానీ ఇప్పుడు ఈ మధ్యలో వెళ్ళట్లేదు, నేను తెచ్చుకోవట్లేదు. అక్కడ తోటకూర అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా మా వారైతే వంట అయితే కంప్లీట్ అయిపోయింది, బాక్సులు పెట్టేసాను. మా వారైతే వెళ్తున్నారు. ఇంకా వెళ్ళేటప్పుడైతే గేట్ తీస్తే మా వారు వెళ్ళిపోయారు ఇప్పుడైతే. ఇంకా నేనైతే పైనకైతే వచ్చేస్తున్నాను. చాలా అంటే చాలా పని ఉందండి ఇంట్లో. ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. ఇంట్లో కొంచెం సర్దుకునేటివి ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా అలాగే ఫ్రిడ్జ్ కూడా సర్దుకునేది ఉంది, కానీ ఈరోజైతే చేయట్లేదు.
వీలైతే రేపు సండే కదా, ఈరోజు సాటర్డే కదా, రేపు సండే రోజు వీలైతే చేస్తాను. ఎందుకంటే ఇదిగోండి బట్టలు చూసారా, చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఎక్కువ షర్ట్స్ ఉన్నాయి మా వారి. వాషింగ్ మిషన్లో వేస్తే నిజంగా షర్ట్స్కి అంత మురికైతే పోవట్లేదు. అందుకనే షర్ట్స్ చాలా నిన్న నానబెట్టాను నైట్ వేడి నీళ్ళల్లో. షర్ట్స్ ఇవాటి నిన్నటి అన్ని బట్టలు నానబెట్టేసాను, పిండేసాను, పిండి పైన కూడా ఆరేసాను. ఇప్పుడైతే ఇంకా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి, అంటే అది ఇది ఒకటే కదా, స్నానం చేసేసిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. ఏంటక్క ఇప్పుడు ఫ్రైడే కాకుండా సాటర్డే కూడా పూజ చేస్తున్నాం అనుకుంటున్నారు కదా, అవునండి. ఇంతకుముందు ఫ్రైడే ఒక రోజు చేస్తున్నాను, కానీ ఇప్పుడు సాటర్డే రోజు కూడా చేస్తున్నాను. బట్టలు అయితే ఇంకా ఆరేయలేదు, ఇప్పుడే ఆరేయాలి. ఇవంటే పిల్లల బ్యాగులు కూడా పిండేసాను, స్కూల్ బ్యాగులు, లంచ్ బ్యాగులు అన్నీ పిండేసి పైన అయితే ఆరేసాను. ఇంకా షాప్లోకి వచ్చిన తర్వాత ఈరోజు ఒక ఫ్రాక్ అయితే కుట్టానండి కట్ శారీతోని. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను కదా, చూసిన వాళ్ళు బాగుందన్నారు. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. అసలు టూ కట్ శారీతోని ఎంత మంచి ఫ్రాక్స్ డిజైన్ చేయొచ్చో. నా దగ్గర ఎక్కువగా టూ కట్ శారీసే ఉంటాయి, సేల్ చేస్తూ ఉంటాను కాబట్టి దాంట్లో ఇది ఒక పీస్ అనమాట. కస్టమర్ తీసుకొని స్టిచ్ స్టిచ్చింగ్ చేయించుకున్నారు. కొంతమంది కాటన్ లైనింగ్ వేస్తారు, కొంతమంది క్రేప్, కొంతమంది ఏమో పాలిస్టర్ లైన్ లైనింగ్, కొంతమంది సాటీ ఇలా వాడుతూ ఉంటారు కదా. వీళ్ళు వచ్చేసి కాటన్ లైనింగ్ వేయమన్నారు. ఇంకా స్టిచ్ చేసేసాను. ఫ్రాక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నా సైజే పెట్టేసి కుట్టమన్నారండి, మెజర్మెంట్స్ అయితే ఏమి ఇవ్వలేదు. కానీ నేనైతే వేసుకొని చూపించట్లేదు, నాకు ఎందుకో అట్లా ఇష్టం ఉండదు, వేరే వాళ్ళ అంటే వేరే వాళ్ళకి కుట్టిన వేసుకోవాలి అని. ఇప్పుడైతే కట్ చేసినవి కుట్టే అంటే కుట్టేది నేను చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ షార్ట్ దీంట్లో అయితే ఇంక్లూడ్ చేశాను. ఎందుకంటే టూ కట్ శారీ చూపిద్దామని చెప్పేసి. కుట్టిన తర్వాత ఇలా ఉంది లుక్ అని చెప్పేసి. ఇంతకీ ఫ్రాక్ కుట్టిన తర్వాత మీకు ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చిన తర్వాత అన్నం అయితే తినేసానండి. తినేసి షాప్కి వెళ్ళే ముందే చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. ఈ మధ్యలో ఏంటో వీడియోస్ కూడా సరిగా నేను షూట్ చేయట్లేదు, షూట్ చేసినవి అవి ఏంటో ప్రాపర్గా రావట్లేదు. ఇంక ఇప్పుడైతే షాప్కి అయితే మళ్ళీ వెళ్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి నైట్ సెవెన్ థర్టీనో ఏమవుతుందండి. నేను సెవెన్కే స్టిచ్చింగ్ అయితే ఆపేసాను. ఇంకప్పటికి మా వారైతే వస్తే మా వారితో కబుర్లు చెప్పుకుంటూ అలా ఎయిట్ థర్టీ వరకు కూర్చున్నాము. నేను అన్నాను నాకు ఈరోజు వంట చేయాలనిపించట్లేదు, ఆల్రెడీ పొద్దున్న పొద్దున్న రైస్ కొంచెం ఉంది, పొద్దున్న తోటకూర అయిపోయిందండి. నేను చెప్పాను కదా ఎక్కువ తోటకూర తినేస్తాను అని, అలా తినేసాను, ఇంకా అయిపోయింది. ఇంక బయట తిందాము ఏదన్నా కర్రీ అంటే ఏదన్నా తెచ్చుకొని అని చెప్పేసి అన్నాను. సరే ఏం తింటావు అని అన్నారు. ఇంకా అదే నవ్వుతూ ఉన్నాము. ఒక్కరోజైనా తినిపించవచ్చు కదా అని చెప్పేసి అంటే, నువ్వు అడిగితే నేను నేను తినిపించనా, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అని మా వారు అంటున్నారు. అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లలు లేకుండా తినడం కూడా ఇష్టం లేదు, కానీ ఈరోజు ఏందో వంట చేయట్ల చేయాలనిపించట్లేదండి. అందుకని ఇంకా బయట తిందాం అనుకున్నాము, బయటికి వెళ్దామని చెప్పేసి ఇంకా మా వారితోనంటే సరే ఇక ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండేసి వెళ్దామని అన్నారు. ఎయిట్ థర్టీకి అట్లా అట్లా వెళ్ళిపోదాము అన్నారు. ఇంకా మొత్తానికైతే ఇప్పుడు మేము బయటకైతే వెళ్తున్నామండి. చలి అయితే ఫుల్గా ఉందండి, అందుకనే స్వెటర్ వేసుకొని ముసుగులాగా పెట్టేసుకున్నాను. మా వారేమో నవ్వుతూ ఉన్నారు, నిజంగానే చలి పెడుతుంది, నేను కూడా స్వెటర్ వేసుకుంటే అయిపోవు అని అంటున్నారు అనమాట. ఫస్ట్ ఏమో ఎందుకులే అంతా పెట్టేసుకుంటున్నావు తలకే అని అన్నారు. తర్వాతనేమో నేను కూడా తెచ్చుకుంటే బాగుండు, చలి బాగుంది అని అంటున్నారు అనమాట. అలా ఉంటుంది, బాగా చల్లగా ఉందండి. మొత్తానికైతే మేము ఈరోజు బిర్యానీ అయితే తీసుకున్నామండి. బిర్యానీ తీసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా బిర్యానీ తినేసి ఈరోజైతే ఇక పడుకుంటాము, ఎందుకంటే వంట చేసే ఓపిక లేదు. అలాగే ఎందుకో ఈరోజు తినాలనిపించింది బయటనే, అందుకనే సరే అన్నారనమాట మా వారైతే. మొత్తానికైతే పార్సల్ తీసుకొని వెళ్తున్నాము అక్కడ తినకుండా, ఎందుకంటే మా వారికి ఎందుకో బయట అంతగా తినడం ఇష్టం ఉండదనమాట. ఏదైనా ఇంటికి తెచ్చుకునే తింటూ ఉంటారు. నా ఫోర్స్ నేను ఫోర్స్ చేస్తేనే బయటకు వెళ్ళి తిందాము అని అంటేనే అక్కడ తింటాము అన్నమాట. లేదంటే ఎక్కువగా ఇంటికే తెస్తూ ఉంటారు పార్సల్ అయితే. అంటే మా వారికి ఎక్కడైనా కంఫర్ట్గా అనిపించదు అనమాట. అలా అని ఇంకా ఎప్పటికీ అలానే తింటే ఏం బాగుంటుందని అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాము. ఇంక ఇప్పుడు మొత్తం ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఆకలి అవుతుంది తిందాం అనుకునేసరికి కస్టమర్ అయితే వచ్చున్నారనమాట. ఆ కస్టమర్కి బ్లౌజులు అయితే ఇవ్వాలి. మొన్న వస్తేనే నేను సీరియస్ అయ్యాను అనమాట. ఎందుకంటే పండగ రోజు పని ఉంటుంది కదండి, ముందే రమ్మని చెప్పాను, ముందు రాలేదు, మీరు ఈరోజు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారని చెప్పేసి సీరియస్ అయ్యాను. ఇక తను నేను సీరియస్ అయ్యేలాగి పాపం తనేమో ఇక మళ్ళీ ఫోన్ చేయలేదు, రాలేదు. ఇక ఈరోజైతే వచ్చిర్రంట, షాప్ దగ్గర ఉన్నారట, ఫోన్ చేశారు. ఇంకా అలాగైతే ఇచ్చేసి ఇంకా నేనైతే పైనకైతే వచ్చేసాను.
మేమైతే ఈరోజు అయితే బయట నుండి అయితే తెచ్చుకొని ఫుడ్ అయితే తినేసినాము. వంట అయితే ఏం చేయలేదు, అందుకే నైట్ వీడియో ఏం పెట్టలేదు. ఇంకా మార్నింగ్ కొంచెం రైస్ ఉంటే ఇక అది అట్లనే ఉన్నది. కర్రీ అయితే పొద్దున తోటకూర వేసినా కదా, తోటకూర అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బయట నుండి తెచ్చుకొని తినేసినాం. ఇంకా పడుకుంటున్నాం మేమైతే. టైం టెన్ అవుతుంది. ఒక కస్టమర్ వచ్చారు, ఇంకా ఆ కస్టమర్తోనే ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం వేస్ట్ అయితే అయిపోయింది. ఇంకా అట్లా ఇప్పుడైతే తినేసినాం. అండ్ అందుకే సాయంత్రం వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు. షాప్ దగ్గరికి రాగానే బయటకైతే వెళ్ళొచ్చినాం. ఇప్పుడైతే ఎందుకో మళ్ళీ ఈరోజు ఫుల్గా చలి పెడుతుందండి. మధ్యలో ఒక టూ త్రీ డేస్ అయితే కొంచెం చలి లేకుండా, కానీ ఈరోజు అయితే మళ్ళీ ఫుల్గా చలి పెడుతుంది మార్నింగ్ నుండి. అందుకనే మళ్ళీ ఫుల్గా స్వెటర్ వేసేసి సాక్స్ వేసేసుకొని, ఇదిగోండి గ్లౌజులు కూడా రెడీగా పెట్టేసుకున్నాను నేనైతే ఇప్పుడు పెట్టుకోవడానికి. ఇంకా మొత్తానికి అయితే ఈరోజైతే డే అయితే సింపుల్గా ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు రావడానికి ఎన్ని రోజులు పట్టిద్దో ఏమో. ఇంకా ఈరోజు అయితే సాటర్డే రోజు ఇది దగ్గైతే మళ్ళీ వస్తుంది, లడ్డు తిన్నందుకు ఏమో. అండ్ చల్లగా కూడా ఉంది కాబట్టి వెదర్ ఇంకా కూల్ కూల్గా ఉంది. మేమైతే పడుకోబోతున్నాం ఇప్పుడైతే. అండ్ మీరు అందరు తిన్నారా లేదా కామెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మళ్ళీ ఇంకొక మంచి బ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.